ఇరవై ఐదు మంది ఎమ్మెల్యే దీనికి రేవంత్ దించడం ముస్కుల ములాట్ అయిపో రాహుల్ గాంధీ క్యాంటనే ఎందుకో రాహుల్ గాంధీ వరంగల్కి వచ్చి జనంలో అభిప్రాయం తీసుకుందామని రేవంత్ రెడ్డి ఎక్కడ చేస్తే రేవంత్ రెడ్డి అన్ని అవంతం మాటలు చెప్తాను ఏ ఇది చేసినా చేసినా రాహుల్ రాహుల్ గాంధీ చెప్తాను రాహుల్ గాంధీ టైం గురిస్తుంది వీటికి ఈ మోసం పాత్ర తెలిసిపోయి రాహుల్ గాంధీ గారు ఆ నెల చేస్తే అని చెప్పాడు ఈ మాట ఢిల్లీలో చెప్పాడు రాహుల్ గాంధీ ఏ తెలంగాణ మొత్తం చేసిన గుణమా చేసినాం రైతు బంధు ఇచ్చినాం రెండు వేలు నాలుగు వేల అన్ని చెప్పాడు ఆ ఢిల్లీ వాళ్ళు అన్ని తెలుసుకొని ఏం చేయలేదంటే గురు కాంగ్రెస్ మహారాష్ట్రలో గు అంటే కాంగ్రెస్ పార్టీ అంతా అబద్ధాల కోలు చే దయచేసి ఇప్పుడు ఏమనుకుంటారు కేసీఆర్ కోలు కొడుతా అంటా అంటా లేదా వంద వంద సీట్లు చెప్తాం మనం ఇప్పుడు ఎన్నికలు వస్తే వంద సీట్లు చేస్తాం వంద సీట్లు ఇప్పుడు ఇప్పుడు మీరు ఇప్పుడు ధైర్యం ఉండాలి Yeah. I think